రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత చేపట్టిన తర్వాత మీరు ప్రభుత్వంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉండి మీరు అధికారులతోటి ఈ ఇరిగేషన్లో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఆదివాసీ గ్రామాలకు కానీ ఆదిలాబాద్ జిల్లాలో జరిగినటువంటి సమగ్ర అభివృద్ధి రికార్డు తెప్పించుకోండి. ఏదో ప్రతిపక్ష నాయకుడు లెక్క, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లెక్క మాట్లాడితే కరెక్ట్ కాదు. ఇలా ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లాలో పదమూడు minor irrigation, medium irrigation tanks కూడా ఆనాడు రెండు వేల పద్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఐదు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆనాడు, అంతకంటే ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ప్రాజెక్టు కట్టి రిజర్వాయర్ల లెక్కుంచింది తప్ప ఎక్కడ కూడా కెనాల్స్ తీయలే. ఏ ఒక్క పొలానికి, ఏ ఒక్క రైతుకు ఒక ఎకరానికి నీళ్ళు రాలే. కానీ ఇలా పదమూడు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులకు కూడా ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరి ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతులకు నీళ్లు అందించినటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసింది తప్ప మీరు ఎన్నడూ కూడా యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని సర్వనాశనం చేసిందే కాంగ్రెస్ పార్టీ. అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడేటటువంటి నైతిక హక్కు కూడా లేదు. మీరు యాభై సంవత్సరాల్లో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి పట్టించుకోలే, ఆదివాసులు గిరిజనుల గురించి పట్టించుకోలే, దళితులు బలహీన వర్గాలు మైనార్టీల గురించి పట్టించుకోలే. ఇలా మీరా మాకు దయ్యాలు వేదాలు వల్లించినట్టు చెప్తా ఉన్నారు. అందుకొరకే కేసీఆర్ కేసీఆర్ గారి ప్రభుత్వం రికార్డు తెప్పించుకుంది. ఇలా ఇరిగేషన్ ద్వారా మిషన్ కాకతీయులు కూడా దాదాపు జిల్లాలో మూడు వందల అరవై చెరువులను కూడా మొత్తం పూడిక తీసి మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు కూడా రిపేర్ చేసి కెనాల్ చేసి కూడా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇలా ఒక ఆదిలాబాద్ నియోజకవర్గం ఆదిలాబాద్లో కేసీఆర్ గారు పదిహేను వందల కోట్ల రూపాయలతోటి లోయర్ పెన్గంగా ప్రాజెక్టుతో పాటు చెనాక కోట బ్యారేజ్ రిజర్వాయర్ అని కలిపితే పదిహేను వందల కోట్ల రూపాయలు ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి యాభై వేల ఎకరాలకు నీళ్లు అందించాలన్న ఉద్దేశంతో ప్రారంభించారు. గతంలో అనేక సార్లు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ముఖ్యమంత్రులు వచ్చి మంత్రులు వచ్చి హామీ ఇచ్చి ఆదిలాబాద్ నియోజకవర్గంతో పాటు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాని ఇరిగేషన్ రంగంలో అన్యాయం చేసింది మీరే. కేవలం ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా తుమ్మిడిహెట్టి పేరు చెప్పి లక్షల కోట్ల రూపాయలు అడ్వాన్సుల పేరుతోటి జేబులు నింపుకున్న తప్ప ఎనిమిది వందల కోట్లు ఆ రోజు ఒక్క తట్టెడు మట్టి తీయకుండా ఎనిమిది వందల కోట్లు జేబులు నింపుకున్నది కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ అప్పుడు. ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అందుకొరకే మేము చెప్తున్నాం, ఇలా ఇరిగేషన్ రంగంలో, ఇలా రోడ్ల విషయంలో ఆదివాసులు అన్ని వర్గాల ప్రజలకు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆనాడి మా ముఖ్యమంత్రి మా అధ్యక్షుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇన్ని కార్యక్రమాలు చేసినాం.